విశాఖలో ఇవాళ కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ పర్యటించనున్నారు. తొలుత విశాఖ steelplant ను పరిశీలిస్తారు. అనంతరం అక్కడ అధికారులతో విశాఖ ఉక్కు పరిశ్రమ స్థితిగతులు, ఇతర అంశాలపై సమీక్షించనున్నారు. విశాఖ steelplant ను ముందుకు తీసుకువెళ్లడంపై యాజమాన్యం, ఉద్యోగులు, కార్మికులను సంప్రదించి సలహాలు తీసుకోనున్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఇటీవలే పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల సాయం ప్రకటించింది. సంస్థను నష్టాల నుంచి గట్టెక్కించడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానిపై సమాలోచనలు చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అవతార్ అందిస్తారు. అవతార్.
ఎస్ మనీషా, ఈ రోజు అయితే కేంద్రం నుంచి మంత్రులు అయితే విశాఖ రానున్నారు. ఈ రోజు వచ్చిన తర్వాత విశాఖ ఉక్కు కుమారస్వామి, భూపతిరాజు శ్రీనివాస్ శర్మ విశాఖ steelplant సందర్శనకు వెళ్తారు. సందర్శనకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అధికారులతోనైతే ఆ భేటీ అవుతారు. భేటీ అయిన తర్వాత విశాఖ ఉక్కు ఇప్పుడు స్థితిగతులు ఏంటి, ఎటువంటి ఇప్పుడు వచ్చే ప్యాకేజ్ ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, ఎంతవరకు ఈ ప్రొడక్షన్ ముందుకు తీసుకెళ్తారని చెప్పే అంశాలపై అయితే మాత్రం అయితే సమీక్ష అవుతారు. కేంద్రం ఇది మొదటిసారి అంటే ఏదైతే సహాయం అందించిన తర్వాత మొదటిసారి విశాఖకు మంత్రులు రావడంతో విశాఖలోనైతే మాత్రం బీజేపీ శ్రేణులు, బీజేపీ నాయకులు వస్తున్నారు కాబట్టి బీజేపీ మంత్రులు వస్తున్నారు. కానీ బీజేపీ శ్రేణులు అయితే ఘన స్వాగతం పలకడానికి అయితే ఇప్పటికే ఎయిర్పోర్ట్ కి చేరుకొని ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత వారితో పాటు వీరు కూడా విశాఖ ఉక్కు చేరుకొని ఆ వాటిలో ఈ రాష్ట్ర నాయకులు, స్థానిక నాయకులు కూడా పాల్గొనే అవకాశం కనిపిస్తుంది Manisha.
Right, thank you Avatar.